Hi guys, welcome back to Chatu Sri Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ ఏంటిదంటే, ఈరోజు బ్లాగ్ వచ్చేసి 7 శనివారం వ్రతంలో ఈరోజు 5వ వారం అండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ ఈరోజు ఇంకొకటి స్పెషల్ ఏమంటే, ఈరోజు మా హస్బెండ్ బర్త్డే. అండ్ మా హస్బెండ్ బర్త్డే రోజు ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఏంటంటే ఈరోజు మా మమ్మీ వాళ్ళది మ్యారేజ్ డే. మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే, మా ఆయన బర్త్డే. అది ఎలా అయింది? కోఇన్సిడెన్స్, చాలా అంటే చాలా coincidence. Same year, same month, same date. ఇలా మీకు కూడా ఎవరికైనా కోఇన్సిడెన్స్ ఇలా జరిగి ఉంటే నాకు కామెంట్ చెప్పండి. అండ్ ఈరోజు 7 శనివారం వ్రతంలో నేను ప్రసాదాలు ఏమేమి చేశానంటే, ఇవి నా ప్రసాదాలు: వడపప్పు, పానకం, చలివిడి, రవ్వ కేసరి, పెరగన్నం.
గాయ్స్, ఈడ నేను పిండి దీపాలన్నీ అరేంజ్ చేసుకున్నానండి. ఆకు మీద పెట్టుకొని 7 పిండి దీపాలన్నీ చేసుకొని అంతా నీట్గా అరేంజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను దీపాలకి ఫ్లవర్స్తో డెకరేట్ చేయాలండి. డెకరేట్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? గాయ్స్, నేను ఇక్కడ దీపాలని ఫ్లవర్స్తో నీట్గా డెకరేషన్ చేసిన తర్వాత దీపంలోకి నేను ఒత్తులు వేసానండి. అదే అండి చెప్పా కదా, 7 ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తులాగా చేసుకొని అన్నీ దీపాలకి ఒత్తులు వేసుకున్న తర్వాత అండ్ అలాగే నేను నెయ్యి కూడా వేసేసుకున్నాను. నెయ్యి వేసిన తర్వాత నేను ఇప్పుడు అన్ని దీపాలని నేను అగరబత్తితోనే వెలిగిస్తున్నానండి. ఈ పూజ చేసిన రోజే ఈవినింగ్ మా పనమ్మాయి వాళ్ళ మమ్మీ ఇద్దరు వచ్చారండి. ఆ ఆంటీ 4 ఇయర్స్ ముందు 7 శనివారం వ్రతం పూజ చేశారంట. అది చేసినప్పుడు ఎలా చేశారో నాకు చెప్పారు వాళ్ళు. ఇక్కడ నేను సైడ్కి 2 దీపాలు పెట్టా కదండి, ఆ 2 దీపాలు పెట్టకూడదంట. ఆ ప్లేస్లోనే మనము పిండి దీపాలు అనేవి పెట్టుకోవాలంట. అండ్ ఇక్కడ దీపాలు పెట్టాం కదా, దీపాలు ఇలా కాదంట పెట్టాల్సిండేది, ప్రమిదలాగా వస్తుంది కదా కొంచెం ముందుకి కొంచెం అగరబత్తి పెట్టడానికి, అలా మనము పిండి దీపాలని అలా అరేంజ్ చేసుకొని అన్నీ పెట్టుకోవాలంట అండి. ఇలా పెట్టుకోకూడదంట అండి, ఆంటీ నాకు చెప్పారు. అందుకు నేను నెక్స్ట్ టైం నుంచి అదే ఫాలో అవుదాం అనుకున్నాను.
ఇంక ఇక్కడ లాస్ట్లో ఇంకా దేవుణ్ణి ముక్కుని ఇంకా దేవునికి టెంకాయ కొట్టేసి ఆ తర్వాత నేను హారతిస్తున్నా అండి. హారతి ఇచ్చాక ఇక్కడికి నా 7 శనివారం వ్రతం 5వ వారం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాను అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ నేను 500 దగ్గరలో ఉన్నాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Will meet you next video. Bye bye.